ఆదిలాబాద్ జిల్లా కోసం స్థాపించినటువంటి చనాక కొరటా బ్యారేజ్ పనులను పూర్తి చేసి, ఆ కాలువలు పూర్తి చేసి ఆదిలాబాద్ జిల్లాకు నీళ్లు వేగవంతంగా ఇయ్యాలి. రాష్ట్ర ప్రభుత్వం ఎటువైపోతుంది? టైంపాస్ పనులు చేయకుండా రాష్ట్ర యొక్క భవిష్యత్తుకు సంబంధించి సాగునీటి కోసం, సా సాగు వ్యవస్థ కోసం, రైతాంగం కోసం, రైతుల కోసం అక్కరొచ్చే ప్రతి ప్రాజెక్టును వేగవంతంగా పూర్తి చేయాలి. ఆ చనాక కొరటా బ్యారేజీని కంప్లీట్ చేసి ఆదిలాబాద్ జిల్లా పూర్తిగా సస్యశ్యామలం చేయాలి. రైతుల కళ్ళల్లో ఆనందం కావాలి, ఆనందం చూడాలి. మీరు వేగవంతంగా ఈ పనులను చేయాలని కోరుకుంటున్నా, కానీ మీరు చేయట్లేదు. పారు ముఖ్యంగా చెప్పాలంటే నీటి పారుదల శాఖ మంత్రికి ప్రాజెక్టులు ఎన్ని ఉన్నాయో కూడా తెలుస్తలేదు. అటువంటి దుస్థితిలో ఉన్నాడు మన కాంగ్రెస్ పార్టీ ఈ నాయకుడు. కాంగ్రెస్ పార్టీ నాయకుని పరిస్థితి చూస్తే అట్లా ఉంది. మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈరోజు తెలంగాణ రాష్ట్ర సాగునీటి మంత్రి అని చెప్పుకుంటున్నాడు. అయినా కానీ ఎస్ఎల్బిసి, నల్లగొండ ఎస్ఎల్బిసి అట్నే ఉంది. అది ఏమాత్రం ముందుకు పోతలేదు. దాని గురించి ఒక సమీక్ష లేదు, ఒక పునరాలోచన లేదు, దాని గురించి ఏం లేదు. ఈ చనాక కొరటా బ్యారేజ్ కంప్లీట్ కాకపోవడం వల్ల ఆదిలాబాద్ జిల్లా మొత్తం ఈరోజు ఆదిలాబాద్ రైతాంగం మొత్తం ఇబ్బంది పడుతున్నది. దాన్ని కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేసి ఆదిలాబాద్ ప్రాంతానికి సాగునీరు అందించాలి. హైదరాబాద్ని, ఆదిలాబాద్ మొత్తాన్ని సస్యశ్యామలం చేయాలని కోరుకుంటున్నా. ఇమీడియట్గా మీరు పనులు ప్రారంభించండి. పాలమూరు రంగారెడ్డి కానీ మిగతా ఏ ప్రాజెక్టులనైనా సరే పెండింగ్లో ఉన్నటువంటి అన్ని ప్రాజెక్టులను వేగవంతంగా పూర్తి చేసి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి. తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి కావాలంటే ఏకైక మొదటి మార్గమే రైతాంగం. రైతాంగం పట్ల నిబద్ధతో, నియమం నియమ నిష్ఠలతో ఉండని. రైతుల పట్ల ఎప్పుడైతే మీకు నిర్లక్ష్య ధోరణి ఉంటుందో మీకు అతి తొందరలోనే బుద్ధి చెప్తారు. వచ్చే ఎలక్షన్లలో, ఎంపీ ఎలక్షన్లలో మా పార్టీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కంటే ఎక్కువ సీట్లను గెలుస్తుంది. అది మాత్రం నిజం.